ఈరోజు మరొక ముఖ్యమైన టాపిక్ అండి. తెలంగాణకు సంబంధించి టెట్ సిలబస్ అయితే మరొకసారి రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మనం డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే తెలంగాణలో ఈ ఏడాది రెండోసారి tet notification విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. సో అప్పటికే ఆన్లైన్లో ఇప్పటికీ ఆన్లైన్లో దరఖాస్తు ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికీ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. వన్కి సంబంధించి తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు మంది అభ్యర్థుల అప్లికేషన్స్ అయితే అప్లికేషన్ చేసుకో అప్లై చేసుకోగా, పేపర్ టూకి వచ్చేసరికి ఒక లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నట్లుగా విద్యాశాఖ అయితే మనకి తెలిపింది. ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం టెట్ అభ్యర్థులకి విద్యాశాఖ మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. టెట్ సిలబస్ని అధికారికంగా విడుదల చేసింది. సో ఈ మేరకి వెబ్సైట్లో సిలబస్ ఆప్షన్ ఎలా తీసుకొచ్చింది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది ఆ వెబ్సైట్కి సంబంధించి దాని లింక్ వివరాల గురించి అయితే మొత్తం పదిహేను పేపర్స్కి సంబంధించిన సిలబస్ లింక్ గురించి అయితే డీటెయిల్స్ అయితే ఇచ్చింది. చూద్దాం. ఇచ్చిన లింక్ ఆధారంగా మనం సిలబస్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. హెచ్టిటిపిఎస్ టీజీ టెట్ అని చెప్పి T G TET twenty twenty four note online dot in link పైన క్లిక్ చేసి అభ్యర్థులు అయితే సిలబస్ని కాపీ చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే గత టెట్ సిలబస్ అయితే అదే విధంగా ఉంది, అందులో ఎటువంటి మార్పు లేదు.
సో ఇంకా డీటెయిల్స్లోకి చూస్తే టెట్ అభ్యర్థులకు సంబంధించి H T T P S school ed school ed S C H O L E D U dot Telangana dot govern G O V dot ఇన్లోకి వెళ్ళి అయితే వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దానికి దాంట్లో ఎలా ఉంటుంది అంటే హోమ్ పేజీలో మనకి ఓపెన్ చేయగానే TET twenty twenty four two అనే ఆప్షన్ క్లిక్ చేస్తే సిలబస్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. పదిహేను పేపర్ల సిలబస్ అయితే అక్కడైతే మనకు కనిపిస్తుంది. ఆ పక్కనే ఉన్న ఆప్షన్లో మనకు కనిపిస్తుంది. సో అది మనం డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది.
డీటెయిల్స్లో చూసినట్లయితే టెట్లో రెండు పేపర్లు అయితే ఉంటాయి. అందులో పేపర్ వన్ సెకండరీ గ్రేడ్ టీచర్లుగా నియామకానికి, పేపర్ టూ వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కోసం అయితే సాధించేందుకు నిర్వహిస్తారు. Paper one secondary grade, paper two అయితే స్కూల్ అసిస్టెంట్లకు అయితే నిర్వహిస్తారు. So paper two school assistant పోస్టుల కోసం అర్హత సాధించేందుకు నిర్వహిస్తారు. పేపర్ టూలో మళ్ళీ గణితము, సైన్సు, సాంఘిక శాస్త్రము రెండు వేరు రెండు వేరు వేరు పేపర్లు అయితే ఉంటాయి. ఒక్కో పేపర్కి నూట యాభై మార్కులు అయితే ఉంటుంది. పేపర్ వన్కి సంబంధించి ఒకటి నుంచి ఎనిమిది తరగతుల వరకు, పేపర్ టూ వచ్చి ఆరు నుంచి పది తరగతుల వరకు అయితే ప్రామాణికంగా ప్రశ్నలు అనేవి ఉంటాయి. అన్ని పేపర్లు కూడా ఆబ్జెక్టివ్ విధానంలో అయితే ఉంటుంది. పేపర్ అనేది ప్రతి పేపర్కి రెండున్నర గంటల సమయం అయితే ఇస్తారు. ఒక్కొక్కసారి ఒక్కసారి అర్హత సాధిస్తే జీవితకాలం పాటు మనకి డిఎస్సి సర్టిఫికేట్, డిఎస్సి రాయవచ్చు ఆ సర్టిఫికేట్తో. ఇక టెట్లో మంచి మార్కులు స్కోర్ చేస్తే డి డిఎస్సిలో కూడా మార్కులు అనేవి యాడ్ అవుతాయి. పెట్టుకోండి, టెట్లో మంచి మార్కులు సాధిస్తే డిఎస్సిలో కూడా అయితే మార్కులు అనేవి యాడ్ అవుతాయి అని చెప్పి చెప్పారు. సో దానికి సంబంధించి రెండింటిలో వచ్చిన మార్కుల ఆధారంగా తుది జాబితాను అయితే రూపొందించి ఫలితాలను విడుదల చేస్తారు.
ఎగ్జామ్ రాసి మనం అర్హత సాధించాలి అంటే టెట్ పరీక్ష మొత్తం నూట యాభై మార్కులకి అయితే ఉంటుంది. అయితే ఇందులో జనరల్ కేటగిరీలో ఉన్న అభ్యర్థులు అయితే తొంభై మార్కులు సాధించాల్సి ఉంటుంది. అలాగా అలాగైతేనే టెట్లో అర్హత సాధిస్తారు. జనరల్ కేటగిరీలో వాళ్ళకి తొంభై మార్కులు కంపల్సరీగా రావాలి. మిగిలిన బీసీ కేటగిరీకి సంబంధించి బీసీ అభ్యర్థులకి డెబ్బై ఐదు మార్కులు వస్తే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మార్కులు వస్తే సరిపోతుంది. సో జనరల్ కేటగిరీ వాళ్ళకైతే తొంభై మార్కులు ఖచ్చితంగా రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అరవై మార్కులు, అలాగే ఓబీసీ క్యా బీసీ వాళ్ళకైతే మాత్రం డెబ్బై ఐదు మార్కులు అయితే కంపల్సరీగా అయితే మార్కులు వస్తే టెట్లో అర్హత సాధిస్తారు. సో వీళ్ళు మళ్ళీ డిఎస్సి రాసేందుకు అర్హులు అవుతారనమాట. ఇక పైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే గురుకులాల్లో కూడా టీజీటీ ఉద్యోగులకు కూడా టెట్ అర్హత సాధిస్తే తప్పనిసరి. డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించినట్టుగా ప్రిపేర్ అయ్యి టెట్కి సంబంధించి ఎగ్జామ్ నోటిఫికేషన్ ప్రకారం ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి.